కావేరి విషయంలో చిన్నికి మాట ఇచ్చిన బాలరాజు, మీ అమ్మని నిన్ను కలిపే బాధ్యత నాది, మీ అమ్మ నోటితోనే నేను కావేరిని మీ అమ్మని చిన్ని అని చెప్పిస్తాను అని మాటిస్తాడనమాట. నన్ను ఎలా నమ్మమంటావు? ఇంతకు ముందు కూడా అమ్మ విషయంలో నువ్వు ఇలాగే చేసావు, కరెక్ట్గా వారం అంటే వారంలో తీసుకొస్తానని చెప్పావు, కానీ ఆఖరి నిమిషంలో నువ్వు చేసిన మోసం అంతా ఇంత కాదు, మేము ఇప్పటికీ బాధపడుతూనే ఉన్నాము అంటూ చిన్ని మాట్లాడుతుందనమాట. అయితే ఏంటి, చిన్ని తన ప్రయత్నాలు చేస్తూ ఉంది కదా, ఉషా దగ్గరికి వెళ్ళి ఫొటోస్ చూపించి చూడమ్మా నువ్వే కదా మా అమ్మవి అని. కానీ ఉష ఏంటి కొట్టిపడేస్తుంది, అస్సలు వినదనమాట. ఎన్నిసార్లు చెప్పాలి నీకు నేను మీ అమ్మని కాదు అని. అయితే చిన్ని ఆ విషయం చాలా బాధపడుతూ ఉంటుంది. మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది కదా, అలా చిన్నికి తన మనసులో తానే ఉషనే వాళ్ళ అమ్మ అని బలంగా నమ్ముతూ ఉంటుందన్నమాట. కానీ ఎప్పటికప్పుడు ఉష చిన్ని మాటని కొట్టిపడేస్తూ ఉంటుంది, నీకు ఎన్నిసార్లు చెప్పాలని తిడుతూ ఉంటుంది కదా. అయితే ఇక్కడ ఒక గమనించాల్సిన విషయం ఏంటి అంటే, పైకి ఉష చాలా కోపంగా ఎంతో వైలెంట్గా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. కానీ తన లోపల తన మనసులో ఒక నరకాన్ని అనుభవిస్తూ ఉంటుంది. అలా చిన్నితో మాట్లాడిన ప్రతిసారి ఒక పెద్ద నరకమే తను అనుభవిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే కావేరియే ఈ ఉష, ఉషనే కావేరి. చిన్ని మనసు చెప్పింది నిజమే. పైకి కోపంగా ఉన్నా కూడా చిన్ని విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. తనకేమైపోతుందో తనకేంటో అన్నట్టు అంటూ ఉంటుందన్నమాట. తను పైకి చూపించేదంతా లోపల ఉండదన్నమాట. ఎప్పటికప్పుడు తను చేసిన తప్పులు కానీ, అంటే చిన్ని విషయంలో ప్రవర్తించిన తీరు కానీ, సత్యం విషయంలో ప్రవర్తించిన తీరు కానీ తను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. తన దగ్గర ఒక పని మనిషి ఉన్నారు కదా, ఆమెకే ఈమె బాగోగుల గురించి కానీ ప్రతిదీ చెప్తూ ఉంటుంది. ఎందుకంటే ఉషాకి వెల్ విషర్ అనమాట. చిన్నప్పటి నుంచి ఉషాని పెంచుంటుంది ఆమె, అందుకనే ఉషా గుణగణాలు కానీ ప్రతిదీ ఆమెకి తెలుసు అనమాట. ఇప్పుడు కావేరికి కూడా ఇప్పుడు అన్నీ తానే చూసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఉషాగా ఈ ప్రపంచానికి పరిచయం చేయడం కోసం. కావేరికి చచ్చిపోయింది, ఇక కావేరి ఇంకా రాదు. ఉషగా ఉండే అటు దేవాని అటు నాగవల్లిని నిజ నిజాలు బయటపెట్టి వాళ్ళని కటకటాల వెనుక తోయాలన్నమాట. కానీ దానికి అవకాశం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ ఉషనే తనకు ఒక అదృష్టంగా దొరికిన ఒక ఛాన్స్ అనమాట. అందుకనే ఉష చనిపోయింది, ఎప్పుడో చనిపోయింది. ఈ ఉష ప్లేస్లోకి వచ్చి కావేరి ఇదంతా చేయబోతుంది. కానీ దానికన్నా ముందు ఎవరిని నమ్మించాలి? ఇంట్లో వాళ్ళని నమ్మించాలి, నేను కావేరిని కాదు అని. ఆ ప్రయత్నంలోనే చిన్నిని పూర్తిగా దూరం పెట్టేసినట్టు, సత్యంని అసలు నువ్వు నా అన్నయ్యే కాదు అన్నట్టు ఇలా మాట్లాడాల్సి వస్తుందన్నమాట. తను మాట్లాడే మాటలు కానీ చేస్తున్న పనులు కానీ ఏవి కావేరికి సంబంధించినవి కాదు, తన కాదు అనుకున్న జీవితంలోకి తను వచ్చి అటు కూతురిని కాపాడుకోవడం కోసం, అటు అన్నయ్య కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడేలాగా చేయడమే ఈ ఉష యొక్క ముఖ్య. కావేరి బాధలు, ఏడుపులు, తనకు సంబంధించినవన్నీ ఆ మంటల్లోనే కాలిపోయాయని చెప్పచ్చు. సరికొత్తగా తన కూతురు కోసం తన కాదు అనుకున్న జీవితాన్ని తీసుకొని ఇలా ముందుకొచ్చి. ఇక బాలరాజు విషయానికి వస్తే, అంటే వాళ్ళు ప్రేమించుకునే రోజులు వాళ్ళకంటూ కొన్ని గుర్తులు అవి ఇవి ఉంటాయి కదా, వాటిని బేస్ చేసుకొని తను కావేరియా కాదా ఉషానా అని తెలుసుకోవడానికి రంగంలోకి దిగుతాడు. చిన్నికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఇదంతా చేయబోతున్నాడు అనమాట. మరి చూడాలి, చిన్నికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడా లేదా, లేకుంటే ఈసారి కూడా ఇంకేదో కాకమ్మ కబుర్లు చెప్తాడా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.